కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీమతి పొన్నగంటి మాధవి ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు సహృదయ ఫౌండేషన్ మరియు సురేష్ శ్రీనివాసరావు సహాయ సహకారములతో కావలిపట్టణంలో నివసిస్తున్న నిరుపేదలు కాసారపు మాలశ్రీ హేమంత్ కుమారుడు చిరంజీవి అనారోగ్య స్థితిలో చెన్నై వైద్యులు ఆపరేషన్ అవసరమని సూచనల మేరకు ముఖ్య అతిథులు కావలిలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా చేతుల మీదుగా పొన్నగంటి మాధవి చిరంజీవి తల్లి మాలశ్రీకి అందజేయడం జరిగింది.
ఈరోజు శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎంతోమందికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నటువంటి పి మాధవి గారి ఆధ్వర్యంలో ఒక నిరుపేదరాలు మరి ఒక పూట జరగటం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి ఒక బాబు పుడితే ఆ బాబు మానసికంగా శారీరకంగా ఉపయోగపడకుండా ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎంతోమందికి దగ్గరికి పోయి సహాయ సహకారాలు అందించమని వేడుకున్నా కూడా మరి సహాయ సహకారాలు అందలేదు. ఈ నేపథ్యంలో మాధవి గారు స్పందించి వారి యొక్క కష్టాలు నష్టాలు బాధల్ని అర్థం చేసుకుని సహృదయ ఫౌండేషన్ USA వారి ద్వారా, శ్రీనివాసులు సురేష్ వారి ద్వారా వారికి కష్టాల గురించి తెలియజేసి 40,000 రూపాయలు వారికి సహాయ సహకారాలు అందిస్తూ వైద్యుల దగ్గర వైద్యం పొందమనిగా మరి సహాయం అందించడం జరిగింది. మరి ఆ బాబు పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది. అటువంటి వ్యక్తులకి మరి పూట గడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి సందర్భంలో ఎంతోమంది దాతలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావలిలో నుండి ఎంతో స్వచ్ఛంద సంస్థలు, ఎంతోమంది దాతలు మరి ఈ విషయాన్ని గమనించి ఆమె యొక్క అభ్యర్థనను పరిశీలించి మరి ఆమెకి సహాయ సహకారాలు అందిస్తే చెన్నైలో ఉన్నటువంటి మంచి వైద్యశాలలో చూపించుకొని ఆ బాబు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. కాబట్టి దాతల సహకారం ఉంటే తప్ప మరి ఇంత పెద్ద సమస్యని పరిష్కారం దొరకదు. కాబట్టి స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షుడిగా, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారిగా నేను అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి విన్నపం ఏంటంటే, మరి మాధవి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలకి మనమంతా కూడా సహాయ సహకారాలు, ప్రోత్సాహం లభిస్తే మరి ఈ బాబు కూడా, ఈ మాలశ్రీ కుమారుడు సంతోష్కి మన వంతు మన సహాయ సహకారాలు అందించి ఆ బాబు జీవితంలో వెలుగులు నింపాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు సహాయ సహకారాలు అందించినటువంటి వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాధవి గారు రాబో రోజుల్లో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC, acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.